హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? మరో ఇంట్రెస్టింగ్ రెసిపీతో మీ ముందుకి వచ్చేసాను. ఎప్పుడు మీరు లెఫ్ట్ ఓవర్ రైస్ రెసిపీస్ చూసుంటారు, కానీ లెఫ్ట్ ఓవర్ దాల్ రెసిపీ చూసారా? ఈరోజు లెఫ్ట్ ఓవర్ దాల్ రెసిపీతో, అదే దాల్తోని సాంబార్ చేసేద్దామండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ రెడీ చేసుకున్నాను. బెండకాయ, వంకాయ, ములక్కాడ, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా, కరివేపాకు ఈ విధంగా కట్ చేసి రెడీ చేసుకున్నాను. తర్వాత పప్పులు ఈ విధంగా సిద్ధం చేసుకున్నాను. శనగపప్పు, పెసరపప్పు, బియ్యం, మినప్పప్పు ఇవన్నీను, జీలకర్ర ఇవన్నీను లైట్గా ఫ్రై చేసుకున్నాను, దోరగా ఫ్రై చేసుకున్నాను. చూడండి, మీకు అర్థం అవడానికి ఒక్కొక్కటి తీసి ఈ విధంగా చూపిస్తున్నాను. చూసారా? ఇప్పుడు ఇవన్నీ ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు చిన్న సైజు నిమ్మకాయ అంతా చింతపండు నానబెట్టుకున్నాను. తర్వాత ముందుగా పప్పులు ఫ్రై చేసుకున్నాను కదండి, ఇదిగోండి ఈ విధంగా పౌడర్ని తయారు చేసుకున్నాను. చూడండి ఎంత ఫైన్ పౌడర్ని రెడీ చేసుకున్నాను, ఎంత మెత్తగా వచ్చింది చూసారా. ఇప్పుడు స్టవ్ వెలిగించి బౌల్ పెట్టుకొని లెఫ్ట్ ఓవర్ దాల్, అదే మిగిలిపోయిన పప్పు, ఇదిగోండి మార్నింగ్ చేసిన పప్పు ఈవినింగ్కి కొద్దిగా మిగిలింది, దాన్నే లెఫ్ట్ ఓవర్ దాల్ అంటున్నాను. తర్వాత చింతపండుని ఈ విధంగా రసం తీసి ఇందులో కలిపేయాలి, ఈ పప్పులోని కలిపేయాలి. ఇదిగోండి కలిపిన తర్వాత ఈ విధంగా ఉంది. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న సాంబార్ ముక్కలు, అదే వెజిటేబుల్ పీసెస్ని ఇందులో ఇలా వేసేద్దాం. అన్నీ ఇలా వేసేయాలి. చూసారా? ఇలా వేసిన తర్వాత ఒకసారి అంతా చక్కగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపిన తర్వాత కొద్దిగా కారం, పసుపు, ధనియాల పొడి, సాంబార్ పౌడర్, సాల్ట్ తగినంత వేసేసి ఒకసారి అంతా కలుపుకోవాలి. ఈ విధంగా ఈవెన్గా కలుపుకోవాలి. తర్వాత రుచికి కమ్మదనానికి కొద్దిగా బెల్లం వేసుకున్నాను. ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ముందుగుండా పౌడర్ చేసుకున్నాం కదండి, పప్పుల్ని ఫ్రై చేసి అందులో కొద్దిగా వాటర్ని పోసుకోవాలి. చూడండి, ఇలా కలిపి ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇలా వచ్చిందా? ఇప్పుడు సాంబార్ కొద్దిగా మరుగుతుంది చూడండి. ఈ బాయిలింగ్ పాయింట్కి వచ్చిన తర్వాత గ్యాస్ ఫ్లేమ్ని సిమ్లో పెట్టి ఇలా వేసేయాలి. ఇలా వేసిన తర్వాత వెంటనే కలపాలి. తర్వాత ఒక 3 గ్లాసులు వాటర్ని యాడ్ చేసుకోవాలి. మీ కన్సిస్టెన్సీ బట్టి చూసుకోవాలి. నేనైతే ఒక 2 గ్లాస్ వాటర్ని యాడ్ చేశాను.
ఇప్పుడు అది మరుగుతుంది కదా, ఇప్పుడు తాలింపుకి సిద్ధం చేసుకోవాలి. ఒక 15 నిమిషాలు కుక్ అయితే సాంబార్లో అన్ని ముక్కలు ఉడికిపోతాయి. తర్వాత పోపుకి ఈ విధంగా ప్యాన్ పెట్టుకొని పోపు దినుసులు, మెంతులు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఒకసారి అంతా కలిపి ఇంగువని కొద్దిగా చల్లి ఇలా కలుపుకొని పప్పులోని తాలింపు పెట్టుకోవాలి. ఇదిగోండి, ఎంత మంచి సువాసన వస్తుందో తెలుసా మీకు? మీరు కూడా ట్రై చేస్తే ఆ అరోమా అనేది మీరు ఫీల్ అవుతారు. అయిపోయిందండి, అంతే. లెఫ్ట్ ఓవర్ దాల్తోని సాంబార్ రెసిపీ రెడీ అయిపోయింది. ఈ సాంబార్ అనేది రైస్తోనే కాకుండా ఇడ్లీలోని కూడా హ్యాపీగా తినేయచ్చు. చాలా బాగుంటుంది. ఎవ్వరు కూడా నమ్మరు ఇలా చేసామనేసి. చాలా బాగుంటుంది. చూడండి ఈ కన్సిస్టెన్సీ ఎంత బాగుందో. సాంబార్ ఇలా చిక్కగా ఉంటే చాలా బాగుంటుంది. మరి ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.